AICC పిలుపుతో జై బాపు, జై భీం, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ యాత్ర గ్రామ గ్రామాన చేపట్టామని సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ తెలిపారు. ఈ యాత్ర అంబేద్కర్ జయంతి అయిన ఏప్రిల్ 14 వరకు కొనసాగుతుందని, అంబేద్కర్ జయంతిని పెద్ద ఎత్తున నిర్వహిస్తామని ఆయన వెల్లడించారు. నియోజకవర్గంలోని 5 మండలాల్లో ఈ పాదయాత్ర కొనసాగుతుందని తెలిపారు. సిద్దిపేట రూరల్ మండలం తోర్నాల, అర్బన్ మండలం తడకపల్లి గ్రామాల్లో మొదలైన రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో సిద్దిపేట నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ పాల్గొన్నారు. ఈ పాదయాత్ర తోర్నాల నుండి రాంపూర్ వరకు కొనసాగనుంది. పాదయాత్ర ప్రారంభించిన అనంతరం పూజల హరికృష్ణ మీడియాతో మాట్లాడారు. రాజ్యాంగాన్ని మారుస్తానని ప్రధాని మోదీ చెప్పడం బాధాకరమన్నారు. రాజ్యాంగ పరిరక్షణ కోసం కాంగ్రెస్ పార్టీ పాటుపడుతుందని తెలిపారు. సిద్దిపేట నియోజకవర్గంలో ప్రతి గడపకు వెళ్లి రాజ్యాంగ పరిరక్షణ కోసం తెలియజేస్తామన్నారు. రానున్న రోజుల్లో మహాత్మా గాంధీ ఆలోచనలతో ముందుకు పోతామని, గాంధీ మార్గాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి పాదయాత్ర చేపట్టడం జరిగిందన్నారు.
ఏఐసిసి పిలుపు మేరకు దేశవ్యాప్తంగా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రతి పల్లెను టచ్ చేస్తూ, ప్రతి గుమ్మాన్ని టచ్ చేస్తూ ఈరోజు భారతదేశంలో మహాత్మా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీకి 100 సంవత్సరాల క్రితం అధ్యక్షునిగా వ్యవహరించినప్పుడు గాంధీ గారి మార్గాన్ని ఎంచుకొని శాంతియుత మార్గంలో ఈరోజు రానున్న తరానికి గాంధీ గారి ఐడియాలజీని తీసుకెళ్తూ మరోసారి నిండు పార్లమెంట్లో మొన్న అమిత్ షాను చూశారు. అంబేద్కర్ గాని కించపరుస్తూ మాట్లాడితే యావత్తు భారతదేశం కూడా ఎవరు సహించలేదు. భారతదేశ వ్యాప్తంగా ఈ బీజేపీకి వ్యతిరేకంగా, అమిత్ షాకు వ్యతిరేకంగా, నరేంద్ర మోదీకి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈరోజు రాజ్యాంగం గురించి ఆలోచిస్తే రాజ్యాంగాన్ని కూడా బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు ఏ మహనీయులు అంబేద్కర్ కానీ మహాత్మా గాంధీ గారు కానీ ఎంతోమంది మహనీయులు ఈ రాజ్యాంగాన్ని రాయడంలో కృషి చేసిర్రు. అలాంటి రాజ్యాంగాన్ని ఈరోజు కించపరుస్తూ ఈ రాజ్యాంగాన్ని కూడా మారుస్తా అని చెప్పి మోదీ అనడం చాలా బాధాకరం.